ఈరోజు ఆర్ట్స్ కళాశాలలో ప్రజ్ఞాన్ అనే ఈ బాలుడి విద్యాభ్యాసం జరుగుతుంది. మీ అందరికీ అనుభవంలో ఉన్న విషయమే. విద్యాభ్యాసం ఎక్కడ జరుగుతుంది? గుడిలో జరుగుతుంది, బ్రాహ్మణు దగ్గర జరుగుతుంది. కానీ ఇవాళ ఆర్ట్స్ కాలేజీలో జరుగుతుంది. ఒకవేళ గుడి మీద నమ్మకం ఉంటే బడే మనిషికి గుడి, బడిని మించిన గుడి ఇంకొకటి ఉండదనుకుంటాను. ఎందుకంటే జ్ఞానాన్ని ఇస్తుంది బడి. అత్యున్నతమైన బడి ఆర్ట్స్ కళాశాల. ప్రపంచంలో, భారతదేశంలో, తెలంగాణలో పేరుగాంచిన ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ఛాంబర్లో విద్యాభ్యాసం జరుగుతుంది. ఈ బాలుడి పేరు ప్రజ్ఞాన్. ఎంత బాగుంది చూడండి. ఎక్కడ మత విశ్వాసాలకు సంబంధం లేకుండా జ్ఞానానికి సంబంధించిన పేరిది ప్రజ్ఞాన్. ప్రజ్ఞ అంటే జ్ఞానము అని. ప్రజ్ఞావంతులు, ప్రజ్ఞావంతుడు, ప్రజ్ఞావంతురాలు అంటాం. ఏదైనా ఒక అంశంలో నైపుణ్యాన్ని సాధిస్తే వారిని ప్రజ్ఞావంతులు అంటారు, నిష్ణాతులు అంటారు. అలాంటి ప్రజ్ఞావంతుడి పేరు పెట్టుకున్న ఈ ప్రజ్ఞావంతుడు నా తమ్ముడు యుగేందర్, స్రవంతి వీరిద్దరికి పుట్టిన మొదటి సంతానం. యుగేందర్ మొదటి నుంచి స్కూల్ నుంచి నాకు జూనియర్గా లింగాల గురుకుల పాఠశాలలో చదువుకొని మా పక్క గ్రామమే చినకొత్తపల్లి, ఆ గ్రామంలో పుట్టి పెరిగి ఈ రెండు గ్రామాలకి వాగు మాత్రమే అడ్డు ఉంటుంది. వాగి యువతల మా ఊరు, వాగు అవతల యుగేందర్ ఊరు. ఉన్నత విద్యని అభ్యసించి ఎన్నో సవాళ్లను ఎదుర్కొని కాకతీయ విశ్వవిద్యాలయంలో ఎకనామిక్స్ చేసి, ఎంఏ ఎకనామిక్స్ చేసి, పిహెచ్డి చేసి, ఇవాళ osmania university Nizam కళాశాలలో ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న నా తమ్ముడు యుగేందర్, స్రవంతి వీరిద్దరికీ జన్మించిన ఈ బిడ్డ, ఇతడికి, ఈ ప్రజ్ఞావంతుడికి ఈ ఆర్ట్స్ కాలేజీ వేదికగా అక్షరాలు దిద్దించే అరుదైన అవకాశం నాకు వచ్చినందుకు నేను సంతోషపడుతూ, ఈ ప్రజ్ఞావంతుడు జీవితంలో మంచి ఆలోచన పరుడుగా జీవితాన్ని తన చేతులతో తాను నిర్మాణం చేసుకునే సంపూర్ణమైన పౌరుడిగా రూపొందాలని కోరుకుంటున్నాను.